Kalwakurthy పోవాలి నేను. ఉల్పర ఉప్పురుంతల పని ఉంది. ఉప్పురుంతల చూసుకొని Kalwakurthy పోదామని చూస్తున్నాను. బస్సు మిస్ అయింది. అసలు మీటింగ్ ఉందని బస్సు వేస్తలేదు.
ఏ మీటింగ్?
ఏదో కాంగ్రెస్ మీటింగ్ ఏ మీటింగ్ నాకు తెలియదు. ఇక్కడికి వచ్చినాక తెలిసింది మీటింగ్ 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 అని. ఆ బస్సులు వేస్తలేరు. కనీసం ఒకటన్నా వేయాలి కదా, ఊరూరికి ఒకటన్నా వేయాలి కదా, ఒకటి కూడా వేస్తలేరు. ఒక నాగర్కర్నూలు తప్ప, నాగర్కర్నూలు తప్ప వేరే ఏది వేస్తలేరు. బైపాస్ రెండు హైదరాబాద్ పోయినాయి, ఇంతవరకు ఒకటి కూడా లేదు. అట్లా పోదామన్నా, ఎట్లా పోదామన్నా, ఎట్లా పోదామన్నా బస్సు లేదు.
చాలా
చాలా ఇబ్బంది ఉంది అన్న బస్సు అది. ఆ?
ఇక్కడ అచ్చంపేట పట్టణంలోని బస్టాండ్లో వేచి ఉన్న ప్రయాణికులకు అసౌకర్యంగా ఉన్నది. ఎందువలన అంటే సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాకి అక్కడ పంపించినందుకు, బస్సులన్నీ అక్కడ తోలించినందుకు ఇక్కడ ఉన్న ప్రయాణికులకు అసౌకర్యంగా ఉన్నది. సుదూర ప్రాంతాలకు వెళ్ళి వచ్చి ఇక్కడ నుండి మరి వేరే గ్రామాలకు వెళ్ళే వారికి చాలా అసౌకర్యంగా ఉన్నది. కాబట్టి వారిని సమయపాలనతోటి గమ్యస్థానాలకు చేర్చవలసిందిగా మా యొక్క మనవి. ఇక్కడ 5 గంటల నుండి ఇక్కడ వేచి ఉన్నారు. బస్సు రావడం లేదు. అందుకొరకని మాకు సౌకర్యము ప్రత్యామ్నాయ మార్గంతో మాకు ఏర్పాటు చేయగలరు బస్సులని.
మాకు.